ఆహా, welcome back to Subhashini kitchen garden. ఇంతకుముందు సద్ది వీడియో పెట్టాను కదండి, అలా 3 వారాలు చేయాలనుకున్నారు. ఇది మూడవ ఆదివారం అన్నమాట. ఇది లాస్ట్ వారము. రెండో వారం సద్ది పోసిందైతే నేనైతే పెట్టలేదు, ఫస్ట్ పెట్టాను. ఇది మూడో వారంది. దేవుడికి పూజ అంటే, గుళ్ళోకి ఎలా అయినా పూజ అంటే నా గార్డెన్లో ఉన్న పూలు నాకు సరిపోతాయండి. ఇంకా చాలా పూలే వస్తాయి. నేను గార్డెన్లో అయితే చాలా మొక్కలు, బంతి మొక్కలు పెంచుకున్నాను. అవైతే చాలా బాగా పూసాయి. చూడండి అసలు ఎన్ని పూలు అవేవో. ఎలా అయినా మనం పెంచుకున్న మొక్కలు ఇలా పూలు పూసి కాయలు అవన్నీ కాసిస్తుంటే మనకైతే చాలా సంతోషంగా ఉండుద్దండి. పూజ గుడికి వెళ్ళాలి అంటే మాత్రం ముందు నేనైతే గార్డెన్లోకి వెళ్ళి గార్డెన్లో ఉన్న పూలన్నీ కోసుకొచ్చుకొని మాలలు అవి కట్టుకుంటాను. నేనైతే ఈరోజు అమ్మవారికి తులసి మాల వేద్దామని, అలాగే నా తులసి కోట పక్కన ఆ తులసి కోటలో ఉన్న విత్తనాలే పక్కన పడి చెట్లు మలుచున్నాయి. అవి వాటితోనే నేను వాటికి నీళ్ళు అవి పోసేలకు ఆ మొక్కలు కూడా బాగా పెద్దవి బాగా వచ్చాయి. వాటితోనే ఈరోజు నేను తులసి మాల అల్లుదామని ఆ తులసి ఉన్న ఆకులన్నీ కోసాను. తులసి కొమ్మలు అవి నేర్చుకొని తులసి మాల వేయాలని అమ్మవారికి తులసి ఆకులన్నీ కోసుకున్నాను. చూడండి ఎన్ని బంతి పూలు అవేవో, చాలా బంతి పూలు వచ్చాయి మా గార్డెన్లో నాకు. చూడండి తులసి ఆకు కూడా చాలా కోసాను అమ్మవారికి మాలేద్దామని. అలాగే ఈ పూలన్నీ కూడా కోసాను. ఇంక ఇవన్నీ అల్లాలి. నాకు మాత్రం ఏదైనా పూజ అంటే మాత్రం పూలు కోసి అల్లేదానికే టైం చాలా టైం పట్టుద్ది. అందుకే ఉదయాన్నే లేచినప్పుడు తొందర తొందరగా నేను ఇంట్లో పని అంతా చేసుకుని ఆ తర్వాత పూల పని పెట్టుకుంటాను. ఈ గార్డెన్లో ఈ పూలన్నీ కోసి ఇలా మాలలు ఇవన్నీ అల్లాలంటే చాలా టైం అయితే చాలా టైం పట్టుద్ది. తులసి మాల అల్లేసాను. ఇగో చూడండి బంతి పూలు కూడా ఇలా బంతి పూలు ఇలా అల్లాను. కొన్ని బంతి పూలు అల్లాను, కొన్ని బంతి పూలు ఇలా గడపకు కడదామని ఇలా చేశాను. చాలా బాగా వచ్చింది మాల. గడప కట్టి ఇటేద్దాం అనుకున్నాను ఆ మాలని. ఇది దేవుడి పటాలకి వేద్దాం, తులసి మాల అమ్మవారికి ఎత్తుకొని పోదాం అనుకున్నాను. కొన్ని పూలు విడిగా ఉంచుకున్నాను అమ్మవారికి ఎత్తుకోపోయేదానికి. కానీ గడప కట్టి ఇటేసి మధ్యలో మాల లేకపోతే బాగలేదని ఆ వెళ్ళిన మాల కూడా గడపకే వేసాను. నాకు పూలు కోసుకొని అల్లుకుని పెట్టుకునేంత టైం లేదని రోజా చెట్టుకున్న ఒక రోజా పువ్వు మాత్రం తీసుకొని పెట్టుకున్నాను. 2 పూలు పూసినాయి, ఒక పువ్వు పెట్టుకున్నాను. అమ్మవారి గుడిలో అయితే అందరూ ఇంటికి ఒక 200 చొప్పున వేసుకున్నారు మొత్తానికి, పూజకి, తప్పిట్లకి, మాలకి, టెంకాయలకి అన్నిటికీ. అందుకని నేను ఈ మాలలు అయితే గడపకి అలా వేసాను. చూడండి ఎంత బాగుందో గడప.
కొన్ని పూలు తులసమాల అయితే తీసుకెళ్ళాను. కానీ తప్పిట్లో రావాలని ఆపారు గడపలోనే. సద్దేమో కింద పెట్టకూడదు అన్నారు. తప్పిట్లో వచ్చి లేట్ అవ్వద్దని చెప్పి నేనైతే అలా కూర్చున్నాను. వాళ్ళు చాలా లేటుగా వచ్చారని వెనక్కి వెళ్ళకూడదు, ఆ సద్ది కింద పెట్టకూడదు అన్నారు. నాతోటి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అలాగే నిలబడి ఉన్నారు. నేనైతే కూర్చున్నాను. ఇదిగో మా పాప అయితే వచ్చి నువ్వు పట్టుకున్న చేయి నొప్పి పుడుతుంది నెలకి అది వచ్చి పట్టుకునింది. తర్వాత తప్పిట్లో వాళ్ళు వచ్చారు. ఇంకా అందరం వెళ్ళాము. తప్పిట్లు మోగించుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఇంట్లో నుంచి ఒక్కొక్కరు అందరూ వచ్చేసి కలుసుకొని అందరు గుడి దగ్గరికి వెళ్తారు. ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. అందరూ కలుసుకొని అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఆ సద్ది అక్కడ పెట్టి సద్ది రెడీ చేసుకుంటారు. ఉన్న రెండు బజార్లలో వచ్చారు. ఇది సెంటర్ అన్నమాట. అందరు కలుసుకున్నారు, అటోళ్ళు ఇటోళ్ళు అందరు కలుసుకున్నారు. ఈరోజు లాస్ట్ వారం మరి ఎంతమంది వచ్చారు. రెండో వారం అయితే నేను వీడియో తీయలేకపోయాను. తీసుకొచ్చిన సద్దినంతా ఇక్కడ పెట్టేశారు. ఇదిగోండి అమ్మవారు కడిగి పెట్టున్నారు. ఇప్పుడు మేము అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారు అంటేనే పసుపు కుంకుమ అలంకరణ ఎక్కువగా ఉంటుంది. అందరు తీసుకొచ్చిన పసుపు ఒక దాంట్లో, కుంకుమ ఒక దాంట్లో పోసి బాగా కలిపేసి అమ్మవారికి పూసి అక్కడున్న వాటిని అన్నిటినీ పూజిచ్చేస్తారనమాట చెట్లకి అన్నీ. అమ్మవారికి ఫుల్గా పసుపు కుంకుమతో అలంకరణ బాగా చేస్తారు. అందరం మేమే చేసుకుంటాము, మేమే పెట్టుకుంటాము. అందరమే కుంకాలు పసుపు అన్నీ పూసుకొని పెట్టుకుంటారు ఒకరికొకరు. అమ్మవారిని పూజించిన తర్వాత ఇలా రెడీ చేశారు అమ్మవారికి. ఇదిగో తోరణానికి యాపాకులతో మాల తోరణం కడుతున్నారు. అందరూ చూడండి, పిల్లలందరూ ఎలా కూర్చో ఉన్నారు. కొందరు ప్రహరీ గోడల మీద పనిచేసే వాళ్ళు చేసేటప్పుడు. ఈ మూడో వారము అందరి మీద ఒక పొంగలి పెడతాము. అందరం కలిసి ఒకే పొంగలి. సద్ది మాత్రం ఎప్పట్లాగానే చేశారు. పొంగల్ మాత్రం ఒక పొంగలి పెట్టారు. నేను తీసుకొచ్చిన తులసి మాల అయితే అమ్మవారికి ఇలా వేసాను. చాలా పెద్ద చాలా పెద్ద మాల వచ్చింది, బాగా వచ్చింది. ఒక మాల తనకేసి ఇంకొక మాల స్థూలానికి వేసాను. ఇంకొంచెం అది పోతురాజుకు కూడా ఇంకొంచెం వేసాను. ఇంకా మా వాళ్ళందరూ పసుపునంత పొయ్యి, ఈరోజు పొంగల్ పెడతారు కదా, అందుకని పొయ్యిని కూడా బాగా పూజిస్తున్నారు. పొయ్యిని చెట్లు అన్నిటినీ పూజించారు. ఇది పొంగల్ దవర. పొంగల్కి పసుపు కుంకుమ పెట్టేసి ఇలా తమలపాకుతో దారంతో కడతారు. పొంగల్కి పొంగల్ దవన అలా పెట్టేసి ఇంకా మేము సద్ది టైం చూసుకున్నాము, సద్ది పోసుకోవాలని.
సద్ది పోసి అయిపోయిన తర్వాత ఇంకా పొంగల్ పెడతారనమాట. ముందు సద్ది తీసుకోవాలని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందరం సద్ది పైకి ఎత్తుకొని అమ్మవారి చుట్టూరు 5 చుట్లు తిరిగారు. తప్పెట్లతో పెట్టుకున్నాం కదా, వాళ్ళు తప్పెట్లు కొడతా ఉంటే మేము అమ్మవారి చుట్టూరు 5 చుట్లు తిరిగి సద్ది పోసామన్నమాట. ఇలా సద్ది పోసుకుంటే అమ్మ తల్లి అనేది ఊర్లోకి రాకుండా అమ్మ చల్లగా చూసుద్దని ఇలా చేస్తారండి. అమ్మ తల్లి అంటే తెలిసే ఉండిద్ది కదండి. ఆట్లమ్మ, పెద్దమ్మ, చెంపలమ్మ, నూకలమ్మ అని పిల్లలకి పెద్దలకి పోస్తుండద్ది కదా. అలా పోసినప్పుడు అమ్మవారికి ఇలా సర్ది పోసుకుంటే అమ్మ శాంతపడి అలాంటి అమ్మ తల్లిని రానియకుండా చేసుద్దని మా నమ్మకం అండి. ఇలా చేసుకుంటామన్నమాట. అమ్మ తల్లి అంటే తెలుసు కదండి, చికెన్ పాక్స్ అని అంటారు. ఇలా సర్ది పోస్తాము. ఇంకా లాస్ట్ వారం అని చెప్పి పొంగలు పెట్టుకున్నాం అనమాట. చూడండి తప్పెట్లు, మేమందరమే ఇలా చేస్తుంటే ఎంత సంతోషంగా ఉండద్ది, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండద్ది. ఏదైనా గుడికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళి ఇలాంటి పూజలు అలా చేసుకుంటున్నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉండద్ది. ఇంట్లో పూజలు అవి చేసుకుంటున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండద్ది. పల్లెటూర్లలో అయితే ఇలా చేస్తూ ఉంటారండి, ప్రతి సంవత్సరం చేసుకుంటారు. ఇలా చేస్తుంటే అమ్మవారు దయ అందరి మీద ఉండి అందరిని చల్లగా చూసొద్దని ఒక నమ్మకం అండి. ఏదైనా మంచి జరిగినా లేక చెడు జరిగినా ఏది జరిగినా అమ్మవారి మీద అమ్మవారి దయే అంటూ ఉంటారు. ఏముంది, అది దేవుడి చిత్తం అలా జరిగింది, దేవుడి దయ, ఇంకంతా దేవుడి మీదే భారం వేయాలంటారు కదా, అలా అన్నమాట. బాతు ఏరో వాళ్ళు పొంగలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు బాతులు వ్యాపారం చేస్తారన్నమాట. వాళ్ళు ఇలా బాతులు కొనుక్కొని ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఆ బాతులను పెంచి పెద్ద చేసి వాటిని అమ్ముకొని డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ ఊరికి వస్తారు. ఇలా ఊరికి వచ్చినప్పుడు ఇలా అమ్మవారికి పొంగలు పెట్టుకుంటారు. వాళ్ళు బాతుని బలిచ్చుకొని అమ్మవారికి పొంగలు పెట్టుకుంటారు. అందుకని వాళ్ళు కూడా వచ్చున్నారు. నేను ఆ బాతుని అలా తీశాను. ఈరోజు ఆదివారం కదా, వాళ్ళు కూడా వచ్చి పొంగలు పెట్టుకుంటున్నారు. అప్పుడు ఆ బాతుని తీశాను నేను. సద్ది పోసేసారు, అందరం తిన్నాము. సద్ది పోసిన తర్వాత నీళ్లు పోసే కార్యక్రమం చూడండి. ఒకరిపై ఒకరు నీళ్లు పోసుకుంటూ ఉంటారు. నా పైన పోయకపోతే మాత్రం నేనైతే ఫోన్ ఒకటి అడ్డం పెట్టుకొని ఫోన్ ఉంది పోయి కాకుండా ఫోన్ చెడిపోయిద్దని చెప్తుంటాను. అందువల్ల నా పైన పోయరు.
ఇంకా మా ఆయన లాస్ట్ వచ్చాడు, ఆయన కూడా పెట్టారు. చూడండి వీళ్ళు ఎలా తింటున్నారో. వీళ్ళందరినీ నేను తీసాను. మమ్మల్ని తీయొద్దు అంటున్నారు, అయినా కూడా నేనైతే తీసాను. ఇది ఏమైతే నీళ్లు పోసేదానికి రెడీగా ఉంది. కింద సద్ది తిన్నాక అన్నం పడిపోద్ది కదా, ఆ సద్దినంతా తీసేస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, వేస్ట్ కాకూడదు, కానీ కింద పడిందాన్ని తొక్కుతారని చెప్పి అలా తీసి అంతా పక్కన వేసేస్తారు, పక్కన వేస్తారు. వీళ్ళు చూడండి నీళ్ళు ఎలా పోసుకుంటున్నారో. ఇప్పుడు ఇంకా తక్కువ అండి. వీళ్ళు తప్పిట్లో అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు తప్పిట్లో. చూడండి మా అబ్బాయి తప్పిట్టు వేస్తున్నాడు. నేను కూడా వాయిస్తానని చెప్పి నేను కూడా తీసుకున్నాను. పొంగల్ పెట్టేస్తున్నారు. ఐదుగురు ముత్తైదులు అని చెప్పి ఐదుగురు కలిసి పెట్టారు. పొంగల్ రెడీ అవుతుంది. ఇదిగో తప్పిట్లు నేను ట్రై చేస్తానని చెప్పి నేను వాయించాను. నేను అదిగో ఆ అమ్మాయి ఇద్దరం కలిసి వాయించాము. ఏ తప్పిట్లు వాయిస్తేనే ఒకటే డ్యాన్స్ కూడా వేయమన్నారు వాళ్ళు, అందుకని వరకు అలా వేసాము. ఇంకా పొంగల్కి బెల్లం అదంతా రెడీ చేస్తున్నాము. అందరు కలిసి ఇలా పనిచేస్తుంటే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందరూ ఉంటారు, అలా ఇలా అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఒకరు ఒక మాట, ఇంకొకరు ఇంకొక మాట చెప్తుంటారు. కానీ లాస్ట్కి వచ్చేందుకు అందరు కలిసి ఒకటే చెప్తారు, ఒక మాట మీదే వెళ్ళిపోయిద్ది. ఇలా అందరు కలిసి పనిచేస్తుంటే ఎంత హ్యాపీగా ఉండుద్ది. నేనైతే వీడియో తీస్తున్నారా బాగా తీయండి అని చెప్తా ఉన్నాను. ఎక్కడ ఏది వదలవు, అన్ని వీడియో తీసుకుంటావు అని అంటారు మా వాళ్ళు అయితే మాత్రం. అన్న కూడా నాకైతే సపోర్ట్గానే ఉంటారండి. తీయమన్నా తీస్తారు, వాళ్ళని రమ్మన్నా వస్తారు. చాలా వరకు మా వాళ్ళు బాగా సపోర్ట్ వల్లే నేనైతే ఇన్ని వీడియోలు తీసి పెట్టగలుగుతున్నాను అనుకుంటాను. చాలా వరకు అయితే మాత్రం మమ్మల్ని తీయొద్దు అది ఇది అని అంటారు, కానీ మా వాళ్ళు అయితే అలా ఏమనరండి. తీసుకో, అన్నీ తీసుకొని పెట్టు అని అడుగుతూ ఉంటారు. మా పనిలో మేముంటే వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. చూడండి ఈ బుడతలు ఏం చేస్తున్నారు. మేము చూసేలాగా ఆగిపోయారు. మేము చూడకముందు పాటలు వస్తుంటే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. మేము వీడియో తీస్తున్నామని చెప్పి ఆగిపోయారు వీళ్ళు. కానీ పొంగల్ రెడీ అవుతుందని నేను పొంగల్కి అలా దండం పెట్టుకున్నాను. మా వాళ్ళు ఇంకా బెల్లం దంచి దంచి దంచుతూనే ఉన్నాము.
ఈ అమ్మాయి కోలన్న నేర్చుకుంటుందంట వాళ్ళ ఊర్లో. అందుకని అక్కడ పాటలు వస్తుంటే ఇలా కోలన్న వేయాలి అని చెప్తుంది. స్టెప్పులు చెప్తుంది అనమాట. నేను చెప్తాను మీరు కూడా వేయండి అని చెప్తుంది. సరే కానీ ముందు నువ్వు వేసి తర్వాత వేస్తామని చెప్పాము. ఆ అమ్మాయి స్టెప్పులు చెప్తా ఉందన్నమాట, ఇలా వేయాలి ఇలా వేయాలని. నేను చూడండి బెల్లం సుత్తికి బెల్లం గడ్డ అతుక్కుందని అలా చూపిస్తుంది. ఏ వీటి పేరు పండు అండి. ఈయన ఇంతకుముందు కూడా పెట్టున్నాను. వీడి క్యారెక్టర్ ఎలా ఉండుద్దంటే మోటు పతులు ఉంటారు కదా, ఆ మోటు పతులల్లో మోటు ఉంటాడు కదా, నాకు కడుపు ఖాళీగా ఉంటే ఏమాత్రం బుర్ర పనిచేయదని అలా అండి. ఈడు కడుపు ఖాళీగా ఉంటే వీడికి ఏం అర్థం కాదు, కడుపు నిందనుకో నిద్రే నిద్ర. ఇంకా పొంగల్ అవుతుందని చెప్పి మా వాళ్ళైతే అందరు వెయిట్ చేస్తూ ఉన్నారు. పక్కన వాళ్ళైతే కూడా పొంగల్ పెడతానికి రెడీగా ఉన్నారు. మా వాళ్ళు చూడండి ఇలా తీ వీడియో అని చెప్పి ఒకరు చక్కెర ఒకరు నెయ్యి చూడండి. మళ్ళీ అందులో వాళ్ళు నేను పాపని అని చెప్పి ఈయన చూడండి గెంటి చూపిస్తాను పట్టుకొని, చూపించకుండా గమ్ముగా ఉంది, చూపిమన్నదాకా చూపించలేదు. ఇది ఈమెనండి మా వదిన. అందరికి సందడి సందడిగా బాగా మాటలు చెప్తుండద్ది. ఈమె ఇదిగో ఈ అమ్మాయి మా అత్త నా వీడియోసే చూస్తుంది. ఏం చూస్తున్నావంటే ఏదో అమ్మవారి వీడియోలు చూస్తున్నా అని చెప్తుంది. ఎవరు పెట్టినంటే నువ్వు పెట్టినయలే అని చెప్తుంది. సరే లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయనంటే కావలికెళ్ళి నేర్చుకొని వచ్చి పెడతాలే అని చెప్తుంది. హాయ్ చెప్పమంటే మాత్రం హాయ్ చెప్పింది. మమ్మల్ని అందరిని ఒక ఫోటో తీయమని చెప్పి బెల్లాన్ని మాత్రం చూడండి ఎలా పట్టుకున్నారు వీళ్ళు. సరే పట్టుకోండి అని చెప్పి అలాగనే తీశాను. వీడు కూర్చొని వ్యవహారం చేస్తాడు, నేను వీడియో తీస్తున్నాను వెళ్ళిపోయాడు. పొంగల్కి ఒక టెంకాయ కొట్టమంటే కొట్టాను, పొంగల్ అన్నంలో వేయాలని. పొంగల్ రెడీ అయ్యింది. పిల్లలతో కొంచెం అలా నేను అలా ఈ పిల్లలు మాత్రం నేను చెప్పిందల్లా చేస్తారు. ఈడు చూడండి, ఈ డ్యాన్స్ చూడండి, ఈయన చూడండి, ఈ పాప ఇటు చూడు పాప అన్నాను. నేను సెల్ దగ్గర పెట్టంగానే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతా చూడండి నా సాయి ఎలా చూస్తుందో. ఈడు చూడండి తాగిన అడిగినట్టు చెప్తున్నాడు. పిల్లల్ని చూస్తుంటే మాత్రం చాలా హ్యాపీ. వీడు నాకు మాత్రం ఇద్దరు టీచర్ పువ్వు అని చెప్పి పువ్వు తెచ్చిచ్చాడు. మా వాళ్ళు అందరూ హాయ్ చెప్పమంటే మాకు చేతులు నొప్పి పుడుతున్నాయి, ఎంతసేపు చెప్పాలా హాయ్ అని అంటున్నారు. ఇది ఒక్కసారే చెప్పండి అని చెప్తున్నాము. పైన చూడండి మా అమ్మాయి డీస్ పెట్టుకొని ఆ డీసులో కొన్ని వాటర్ మా పైన పోసేసింది. పొంగల్ రెడీ అయిపోయింది. పొంగల్ రెడీ అయిపోయినాక పొంగల్ అదిగో మా అక్క వాళ్ళు ఎత్తుకున్నారు. ఇంకా మేము 5 చుట్లు తిరిగాము మళ్ళీ.
అందరం ఐదు చుట్లు తిరిగేసి పొంగల్ని అక్కడ పెట్టేసేసాము. పొంగల్ పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదనం తినే టైము. పొంగల్ ఆడపెట్టిన తర్వాత అందరం టెంకాయలు అవి కొట్టుకున్నారు. అందరు తెచ్చుకున్నారు కదా ఇంటికాంచి, అవి టెంకాయలు కొట్టుకున్నారు. కానీ మళ్ళీ అమ్మవారి మీద కూడా తెచ్చారు, అవి కూడా కొట్టేశారు. మొత్తం ఎవరి టెంకాయ వాళ్ళు కొట్టారు. అందరు టెంకాయలు కొట్టే సాంబ్రాణి వేసేసి దండం పెట్టుకున్నారు. ఈ పాపకి ఎలా పూసారని, ఈ పాపని ఈడే తీయమంటే అలా తీసాను. ఆ పాపే విసిక, ఇంతకుముందు పెట్టున్నాను కదా బర్త్డే బేబీ అని, ఆ పాపేనండి. అందరం మాత్రం టెంకాయలు కొట్టుకున్నాము. టెంకాయలు కోసం సాంబ్రాణి అమ్మవారికి ఎక్కువ వేయాలంటండి, అందుకని సాంబ్రాణి మాత్రం చాలా ఎక్కువ వేశారు, బాగా ఫుల్గా వేశారు సాంబ్రాణి మాత్రం. బాగా అమ్మవారికి సాంబ్రాణి అంటే బాగా ఇష్టం అని చెప్పి సాంబ్రాణి చాలా ఎక్కువగా వేశారు. నేను కూడా టెంకాయ కొట్టేశాను. అందరిని ఎగతాళి చేస్తూ నువ్వేంది అలా కొట్టావని చెప్పి నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు అందరు టెంకాయ కొడుతుంటే. ఇదిగో చూడండి బాగానే కొట్టాను చూపించాను. మా వాళ్ళు మాత్రం నేను ఏదైనా వీడియో పెట్టుకుంటుంటే బాగా సపోర్ట్ చేస్తారు, బాగున్నాయి చెయ్యి అని చెప్తారు. వీళ్ళు చూడండి గంటలు కొట్టమన్నారు, గంటలు వాయిస్తూ ఉన్నారు. కానీ మా మామ ఇటు తిరగమని ఎలాగ ఫోన్ ఇటు చూస్తాను చెప్పి మళ్ళీ అమ్మవారిని వదిలేసి ఇటు తిరిగారు. వీడు చూడండి పండు టెంకాయ నీళ్ళు ఎలా తాగుతున్నాడు, చెమ్మిస్తే మొత్తం ఎత్తేసాడు. ఏదన్నా పిల్లలు కానీ ఏదన్నా పని చేస్తుంటే చాలా తమాషగా, చాలా నవ్వుగా, చాలా బాగుంటుంది చిన్నపిల్లలు చేస్తుంటే. అవి పెద్దవాళ్ళు చేస్తే మాత్రం చాలా ఇరిటేషన్గా ఉండుద్ది. పొంగల్ రెడీ, అందరూ ప్రసాదనం ఇంకా తినాలి. అందరూ ప్రసాదనం తీసుకొని తింటా ఉన్నారు. గుడికి వచ్చినా రాపోయినా ప్రసాదానికి మాత్రం అందరూ వచ్చి అందరూ ప్రసాదానం తీసుకొని తింటారు. ఇలా అమ్మవారి ప్రసాదనం, ఏదైనా గుళ్ళో ప్రసాదనం తినాలన్నా దానికి కూడా అదృష్టం అనేది ఉండాలి. దానికి కూడా అమ్మవారి దయ ఉంటే నా ప్రసాదనం మనకు దక్కుద్ది. వీళ్ళు చూడండి గోడ పైన కూర్చొని కూడా తింటున్నారు. అందరు పిల్లలు పెద్దలు అందరూ ప్రసాదానం తీసుకొని అందరూ తింటున్నాము. ఈ మాత్రం ఎప్పుడు తీసిన మా వదిన చాలా వెరైటీగా తినుద్ది. వీడియో కోసమైనా ఒక స్మైల్ ఇచ్చుద్ది. ఇదిగో వీడికి ఫుల్ అయిపోయింది, వీడికి నిద్రకు రెడీగా ఉన్నాడు. చూడండి ఎలా తోగుతున్నాడో. కడుపు నిండితే మాత్రం నిద్రపోవాలాడు. అందరు ప్రసాదానం పెట్టారు. ప్రసాదానం చూడండి మా ఆయన ఎటు కూర్చొని తింటున్నాడు. నన్ను తీయొద్దని చెప్తున్నాడు, మొహం మాత్రం తలెత్తకుండా. నేను మాత్రం తీసేసాను.
బిందెలో రెండు చేతులు పెట్టిందని అందరు ఎగతాళి చేస్తున్నారు. అందరు పెట్టారులే, నేను ఒక్కదాన్నే కదని అంటే పిల్లలకి నీకు తేడా లేదని చెప్పి అడుగుతున్నారు. చేలు కడుక్కుంటుందని చెప్పి నేనేదో తీయమన్నానని చెప్పి ఆమె చూడండి పొంగల్ నోట్లో పెడుతున్న మొహానికి అంతా పూసింది. ఇటువంటి పనులే చాలా తమాషాగా ఉంటాయి. అత్తలు అయ్యేవాళ్ళు అలా చేస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్కి పూజ పూర్తి అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.